తెలియజేసుకుంటూ
నేను అసలు తాతను కూడా తాతను వెనక్కి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ రిజర్వాయర్కి వెళ్ళినా, ఏ ప్రాజెక్టుకి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి విధ్వంసం అడుగడుగునా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
ఆడియో రావట్లే. ఇది ఏం చేయలేము నన్ను తీది నా కేబుల్ ఏదన్నా చూడనా, ఇది ఉంటే ఏం రా ఉపయోగం లే.
అటువంటిది పర్టికులర్గా ఈరోజు ఏదైతే మరి
కేబుల్ ఏదన్నా
కేబుల్ది దామి పెడతారు.
nellore జిల్లాకు సంబంధించినటువంటి సోమశిల, ఆ రోజు సర్ ఆర్థర్ కాటన్ మరి ఏదైతే అటు సంగం nellore బ్యారేజీలకి ఎగువన ఏదైతే సోమశిల ఆయన కన్నటువంటి కళలు ఏవైతే ఉన్నాయో మరి డెబ్బై ఎనభై దశకంలో నిర్మాణమైనటువంటి ఈ యొక్క సోమశిల పరిస్థితిని కూడా ఈరోజు ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితి ఈవేళ జగన్మోహన్ రెడ్డి పాలనలో చూస్తూ ఉంటే చాలా బాధ, ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితి.
ఎంత లేచిపోతుందని చూస్తున్నా.
ఆడియో లేదు, మన ఫోన్ ముందు వేస్తున్నాను.
ఏదైతే ఇంత చరిత్ర కలిగినటువంటి సోమశిల ప్రాజెక్టు ఏదైతే ఉందో మరి దీనికి కూడా ప్రమాదం, పెను ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితుల్ని మరి జగన్మోహన్ రెడ్డి కల్పించాడని అంటే అది విధ్వంసం.
కింద పోనా, బండి కాడికి పోనా, కింద వంగిపోనా. పది నిమిషాలు మన వేస్ట్. ఆడంత ఛాన్స్ పెట్టుకుని ఛాన్స్ లేదండి.
అంటే రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలోనే పర్టికులర్గా ఇరిగేషన్ శాఖకు ఎక్కువ నష్టం జరిగిందనే విధంగా ఈరోజు విధ్వంసం కనపడుతున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఆరు కొత్త ఫ్లాష్.
అందులో పర్టికులర్గా ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు శాసనసభ్యులతో కలిసి ఏదైతే ఈ యొక్క సోమశిలకు సంబంధించి ఏదైతే ఎప్రాన్ ఏదైతే ఉందో మరి అది రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వచ్చినటువంటి వరదలకి మరి ఏదైతే దెబ్బతింటాయి. ఎందుకంటే ఆ ఎప్రాన్ని ఎన్ని వెంటనే రిపేర్లు చేసుకోకపోతే ఆ యొక్క ఫ్లడ్ వాటర్ ఏదైతే ఈ యొక్క సోమశిల డ్యామ్ వేయించి ఆ ఫోర్స్కి మరి అక్కడ ఉన్నటువంటి ఆ రాక్ కానీ శాండ్ కానీ అంతా కూడా కొట్టుకుపోతే మరి అక్కడ ఒక అగాధాల కింద ఏర్పడితే సోమశిల డ్యామ్ కూడా కొట్టుకుపోయేటువంటి ప్రమాదం పరిస్థితి ఉందని ఇవాళ సాక్షాత్తు నిపుణులు, ఇంజనీరింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్లే హెచ్చరిస్తూ ఉన్నారు.
ఏమైందా? ఏమైంది? వస్తుంది ఆడియో.
మరి అటువంటి సోమశిలకే ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది అని రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తెలిసినప్పటికీ కూడా మరి ఇక్కడే ఆ రోజు సాక్షాత్తు నీటిపారుదల శాఖ మంత్రి మరి ఇక్కడే nellore ఈ జిల్లా వాసే, మరి ఆయన రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చినటువంటి రెండో కృష్ణుడు ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రి ఆయన కూడా ఈ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నాడు. అంటే ఇట్లా ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇరిగేషన్ శాఖ మంత్రులుగా మరి ఈ జిల్లాలో వెలగబడుతూ మరి ఈవేళ చేస్తూ ఉంటాయి. మరి ఏదైతే ఇందాక చూసాం, ఏదైతే తెలుగు గంగ నుంచి ఆల్తూరుపాడు రిజర్వాయర్కి మరి ఆ రోజు మరి రెండు వేల పద్దెనిమిదిలో పనులు ప్రారంభిస్తే రెండు వేల పంతొమ్మిది అంటే జస్ట్ వన్ టూ ఇయర్స్లో నలభై శాతం పనులు చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో. కానీ తర్వాత చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి ఐదు సంవత్సరాల్లో కనీసం వీళ్ళు చేసింది ఏంటంటే సున్నా. రెండు సంవత్సరాల్లో నలభై చేస్తే కనీసం ఐదు సంవత్సరాల్లో ఒక్క శాతం కూడా పనులు చేయలేనటువంటి పరిస్థితి, దుస్థితి.
G V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital G V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.